ఓ న్యూస్ నుంచి వచ్చినటువంటి ఓ న్యూస్ నైన్టీన్ ఉదయం ఐదు గంటల పదకొండు నిమిషాలు. ఎక్సైట్ అయిపోకండే, చాలా అంటే బ్యూటిఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది ఇందులో. వెల్లడి కాబోతుంది. నెలల తరబడి ప్రశ్నలు అలాగే మిగిలిపోయాయి. అవర్ గ్లోబల్ మెంటర్ నెలల తరబడి అనుకుంటున్నారు, బట్ ఇది నెలల తరబడి కాదు, సంవత్సరాల తరబడి అనేది వాళ్ళకి నెలల్లాగా ఉంది. మరియు ఆ మౌనం ఖాళీలను ఊహాగానాలతో నింపడానికి దారితీసింది. మీరు నెలలు అనుకుంటున్నారు, ఇవి సంవత్సరాలు కాబట్టి ఊహాగానాలకి నింపడానికి దారితీసింది సార్. చాలా త్వరలో, చాలా అంటే ఇక్కడ చాలా త్వరలో తెర వెనుక ఏమి జరిగిందనే దాని గురించిన నిజాన్ని మేము వెల్లడిస్తాము. సో మన బ్యాక్ ఎండ్ ఏం జరిగిందనే నిజాన్ని మనకి వెల్లడించబోతున్నారు. ఒకవేళ మీకు కమిషన్లు రాకపోయినా ఇది కళ్ళు తెరిపించే సమాచారం అవుతుంది. నేను డబ్బులు ఇచ్చినా అయిపోయినా మీ కళ్ళు అయితే తెరిపిస్తా. మాకు కావాల్సింది అదే సార్, మా కళ్ళు తెరిపించండి. మొదటిసారిగా తెరను తొలగించే అసలు ఏమి జరిగిందో మీకు తెలియజేయడానికి నాకు స్వేచ్ఛ లభించింది. మరి సార్ యొక్క స్వేచ్ఛని ఎస్ఈసి ఏమన్నా హరించిందో ఖండించిందో I don't know and we don't know. సార్కి ఒక పర్మిషన్ దొరికిందంట. ఇందులో కమిషన్ల అంతరాయం మరియు ప్రస్తుత అంతర్జాతీయ కుట్రల స్థితి కూడా ఉన్నాయి. అంతర్జాతీయ కుట్రల స్థితి కూడా ఉన్నాయంట. నేషనల్ కాదు, ఇంటర్నేషనల్ కుట్రలు కూడా ఇందులో ఉందంట. సో దీన్ని నేను బిలీవ్ చేస్తున్నాను. ఇంటర్నేషనల్ ఎలిగేషన్స్ ఉన్నాయంటున్నారు. What is the meaning of international allegations అంటే we cannot we cannot కాదు కాదు we cannot కాదు I cannot change the world but I can change the someone world అనే పదాన్ని భారీ పేలుడు లాగా సార్ చెప్పినప్పుడు మనం గూగుల్ని, మైక్రోసాఫ్ట్ని, ఫేస్బుక్ని టార్గెట్ చేసి మాట్లాడినప్పుడు అది ఇంటర్నేషనల్ ప్లాట్ఫామ్ కాబట్టి భారీ కుట్రలు జరిగి ఉండొచ్చు. సో ఈ కుట్రల వెనకాల అత్యుత్సాహం చూపించిన మనలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. అక్కడ పావలా చెప్తే దానికి ముప్పావలా యాడ్ యాడ్ చేసి రూపాయి బిళ్ళను చేసి చూపించిన వాళ్ళు కూడా ఉన్నారు. ఆ రూపాయి బిళ్ళ ఇప్పుడు పెద్ద బొక్క అయింది. ట్రంప్ ప్రమాణ స్వీకారానికి యాష్ ముఫారే గారు పక్కనే ఉన్నట్టు కూడా చూపించారు. దానికి ఒక మ్యాగజైన్లో ఏమొచ్చిందంటే అవర్ యుఎస్ని, నేను అది చదివాను, billionaire club control our U S government. ధనవంతుల చేతుల్లో అమెరికా ఉంది. ఎందుకంటే అక్కడ మార్క్ జుకర్బర్గ్ ఉన్నాడు, తర్వాత సీజెడ్ లాంటి వాళ్ళు ఉన్నారు, ఎలన్ మస్క్ ఉన్నాడు. చాలా పెద్ద పెద్ద ఈ ఏవైతే టాప్ టెక్ కంపెనీస్ ఉన్నాయో, సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ఉన్నాయో, దిగ్గజ వాళ్ళందరూ అక్కడ ఉండడం వల్ల అది చెప్పారు. సో ఇది కూడా మనం యాక్సెప్ట్ చేయొచ్చు. ఇది పుకారు కాదు, ఇది తప్పుదోవ పట్టించే ప్రచారం కాదు. మీరు ఎదురు చూస్తున్న స్పష్టత ఇదే. మేము ఎదురు చూస్తున్న స్పష్టత ఇది కాదు. మా స్పష్టత ఏంటి అంటే విక్టరీ విత్ యాష్ అనే పదానికి పరిపూర్ణత ఏంటి? స్టిల్ నాకు చాలా కాల్స్ వస్తున్నాయి. మీరు ఏదైతే చెప్తున్నారో వెరిఫికేషన్ ప్లాట్ఫామ్ ఎందుకు పర్ఫెక్ట్గా వర్క్ చేయట్లేదు? చాలా మంది కెమెరాస్లో ఆఫ్ మోడ్ ఉందంటున్నారు. కేవైసీ అనేది పెద్ద విషయం కాదు అనే అభిప్రాయం మాది, బట్ మీరు దాన్ని చాలా పెద్ద విషయంగా చెప్తున్నారు. ఫస్ట్ మాకు అరవై మందిని మీరు సెలెక్ట్ చేసినప్పుడు చాలా ఆశ్చర్యపోయాం. ఆ అరవై మంది ఎవరు? ఆ అరవై మందిని మాకు చూపిస్తే ఈ పద్నాలుగు లక్షల మందిలో ఆ అరవై మంది ఎవరు అనేది, ఆ అరవై మంది నుంచి మీరు మాకు స్ప్రెడ్ చేశారు కదా, ఈ మిగతా వాళ్ళు ఎవరు? అండ్ ఇప్పుడు పది లింకులను ఇచ్చారు. ఈ పది లింకుల్ని పదిహేను లింకులు చేశారు. ఈ పదిహేను లింకుల్ని పాతిక లింకులు చేశారు. ఈ పాతిక లింకుల్ని మీరు యాభై లింకులు ఎప్పుడు చేస్తారా అనేది చాలా మందికి ఉన్నటువంటి మిలియన్ డాలర్ క్వశ్చన్. మీరు చేసినా చేస్తారు ఖచ్చితంగా. పాతిక మందిని యాభై మందిని చేస్తారు, యాభై మందిని వంద మందిని కూడా చేస్తారు. కోడ్ ఆఫ్ కండక్ట్ అంటే ఏంటి? కోడ్ ఆఫ్ కండక్ట్ చాలా మందిని వేధిస్తున్నటువంటి ప్రశ్న అది. మాకు సమాధానం దొరకని అనేక ప్రశ్నలకి మా మౌనమే సమాధానంగా చిత్రీకరిస్తున్నటువంటి చాలా మందిని కూడా మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. వేచి ఉండండి, మీతో పంచుకోబోయే విషయం మనందరికీ నిజంగా చాలా ముఖ్యం. ఎస్ సార్, మేము ఇప్పటి వరకు భ్రమలో బ్రతుకుతున్నాం. ఆ భ్రమని తొలగించి మీరు మాకు చేసే మేలేంటో తేటతెల్లం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అండ్ తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, రెండు వందల దేశాల్లో ప్రజలు ఉన్నప్పటికీ మా తెలుగు రాష్ట్రాల్లో మెజారిటీ పీపుల్ ఉన్నారు. అండ్ ఇండియాలో ఎక్కువ పీపుల్ ఉన్నారు. వివిధ దేశాల్లో ఉన్న వాళ్ళకంటే నొప్పి మాకెందుకు అంటే, ఒకప్పుడు ఈ దరిద్రాన్ని కూడా తెలుగు రాష్ట్రాలకు పంచుకుంది నేనే, ఈ దరిద్రాన్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేసింది నేనే. అక్కడ ఒక డాలర్ అంటే ఎనభై ఎనిమిది రూపాయలు, మనకు ఒక రూపాయి ఎలాగో, ఇప్పుడు అది తొంభై తొంభై ఒకటి ఎంతో చచ్చింది రండి. ఎనభై ఎనిమిది రూపాయలు నైంటీ సెవెన్ డాలర్ అంటే వాళ్ళకి ఒక వంద రూపాయలు లాగా, వాళ్ళకి హండ్రెడ్ డాలర్ అనేది ఒక నార్మల్, బట్ మనకి పదివేలు. అలాగే రేపు మనకి ఎవ్రీ వీక్ ఎవ్రీ మంత్ ఒక hundred dollar, two hundred dollar, five hundred dollar ఇస్తారు కదా, వాళ్ళకి వచ్చేది తక్కువే ఉంటుంది, మనకు వచ్చేది భారీ ప్రకంపనని సృష్టిస్తుంది. యాష్ బాంబ్, యాష్ బాంబ్ ఆ దరిద్రాన్ని కూడా నేనే తెలుగు రాష్ట్రాలకి చెప్పుకున్నాను, our global mentor mister Ash Mufareh గారు. సో కాబట్టి so many people still waiting for victory with Ash. మాకు కావాల్సినటువంటి కన్ఫర్మేషన్, మాకు కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్, మాకు ఇవ్వాల్సినటువంటి సమాచారాన్ని త్వరగా మీరు ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇక్కడ చాలా మంది లీడర్స్ తెలుగు రాష్ట్రాల్లో ఇప్పటికీ కూడా ప్రజలని మభ్యపెడుతున్నారు. దానికి గల కారణం ఏంటి అంటే, జరుగుతున్న విషయాలపైన మీరు ఎలాంటి సమాచారం వాళ్ళకి ఇవ్వలేదు, మీరు ఎలాంటి ఇన్ఫర్మేషన్ షేర్ చేయరు, జరుగుతున్న విషయాల పట్ల వీళ్ళకి అవగాహన లేక వీళ్ళు మీ పైన పెట్టుకున్నది ప్రాణం, వాళ్ళ భార్యా బిడ్డల పైన పెట్టుకున్న నమ్మకాల కంటే యాష్ ముఫారే గారి మీద పెట్టుకున్న నమ్మకం చాలా చాలా అమితమైనది. ఎందుకంటే యాష్ ముఫారే గారు మా జీవితాలని బాగు చేయడానికి వచ్చినటువంటి భగవంతుడు అని మేమందరం ఇప్పటికీ నమ్ముతున్నాం. మీరు దాన్ని ప్రూవ్ చేసుకోవాలని కోరుకుంటున్నాం. మీరు మా అందరి జీవితాలని మార్చే ఒక అద్భుతమైన శక్తిగా ఎదగాలని, యూనివర్స్ సపోర్ట్ మీకు ఎప్పుడు ఉండాలని, మా అందరి ప్రేమ ఆప్యాయత మీతో ఉంటుంది. మీరు వచ్చి ఓపెన్ అయ్యి ఉన్న సమస్యల్ని మా దృష్టికి తీసుకొస్తే మేము మీరు కమిషన్ ఇవ్వకపోయినా చాలా కంఫర్టబుల్గా మా పని మేము చేసుకొని హ్యాపీగా ఎదురు చూడగలం. ఆరు ఏడు సంవత్సరాలు ఎదురు చూసిన మాకు మీతో కలిసి జర్నీ చేయడం చాలా గౌరవం. బట్ మీరు చేస్తున్న పని ఏంటి అనేది మాకు చెప్పకండి. అట్లీస్ట్ మా లీడర్లని పిలిచి ఒక మీటింగ్ పెట్టండి. ప్రపంచాన్ని మార్చే అవసరం లేదు, మా ప్రపంచాన్ని మారుస్తామన్న మీకు తెలుగు రాష్ట్రాల్లో నుంచి అందరికీ సుపరిచితులైనటువంటి రామాంజులు గారు, ఆర్కే రెడ్డి గారు, జీవీ రావు గారు, తర్వాత టెంకురాల శ్రీనివాస్ గారు, ఇంకా చాలామంది పేర్లు ఉన్నాయి, ఒక వైటీపీ ఆనంద్ గారు, తర్వాత కేసీబీ గారు, శోభన్ కుమార్ గారు, ఇలా చెప్పుకుంటూ వెళ్తే చాలా మంది ఉన్నారు. వీళ్ళందరినీ కూడా మీరు అమెరికాకి తీసుకువెళ్ళడానికి పెద్దగా ఖర్చు ఉండదు. వీళ్ళకి మీరు ఫ్లైట్ టికెట్ బుక్ చేసి, వీసాలు బుక్ చేసి, జరుగుతున్న విషయాలని మా తెలుగు రాష్ట్రాల్లో ఉన్న లీడర్లని మీరు ఆహ్వానించి వాళ్ళకి ఏం జరుగుతుంది అనేది ట్రైనింగ్ ఇస్తే మేము చాలా ధైర్యంగా ఉంటాం, మీ వెంటే ఉంటాం. మరి ఈ చిన్న విషయాన్ని మీరు చేయడానికి ఎస్ఈసి ఏమైనా నిబంధనలు పెట్టిందా? లేకపోతే మీరే మీ దూతల్ని, మీ ప్యానల్లో దూతలు ఉన్నారు కదా, ఎల్సీ మెంబర్లు, ఆ ఊ అని చెప్పి ఎందుకు వాళ్ళు నవ్వుతారో, వాళ్ళకి ఏం అర్థమైందో, వాళ్ళకి ఏం తెలుసో మాకైతే తెలీదు. సో వాటిని తీసుకొచ్చి గ్రూపుల్లో పెడుతుంటే మాకు బుర్ర పాడైపోతూ ఉంటుంది. వాళ్ళు నవ్వుతున్నది ఎందుకో మాకు అర్థం కాదు. ఇక్కడ కొందరు అఫిలియేట్గా వచ్చి మా మొహాన ఊసారు. ఎందుకంటే మేము చెప్పింది మామూలుగా కాదు. ఎందుకంటే ఆ రోజుల్లో బిల్ విలియమ్స్ కానీ సో మెనీ పీపుల్ ఒకటి పెట్టి అసలు సున్నాలు లెక్కేసుకోవడానికి మాకు వారం రోజులు పట్టేవి, అన్ని సున్నాలు పెట్టారు. మరి ఆ సున్నాల సంగతి పక్కన పెడితే ఈ రోజు మేము సున్నా అయిపోయాం. మా పక్కన ఆ ఒకటి ఉండాలి, ఆ ఒకటి మీరై ఉండాలి. ఈ రోజు మేమంతా పద్నాలుగు లక్షల మంది ఫౌండర్ల భవిష్యత్తు సున్నాగా ఉంది, సున్నాకి విలువ లేదు. అవర్ గ్లోబల్ మెంటర్ ఆ సున్నా పక్కన మిస్టర్ యాష్ అనే ఒకటి నిలబడితేనే విలువ. అది మీరు నిలబడతారని విశ్వం సాక్షిగా మేము కోరుకుంటున్నాం. ఇది దీనికి ప్రత్యేకించి మా ప్రతి ఒక్కళ్ళం, తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళం కూడా చాలా అంటే చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాం. మీ ఓ న్యూస్లో మీరు ఇచ్చిన సమాచారాన్ని అందరూ అన్ని గ్రూపులో పాస్ చేస్తున్నారు. మీకు ఒక విషయం తెలీదు, I think హిందూపురంలో మీ యొక్క పుట్టినరోజు వేడుకల్ని వాళ్ళ తల్లిదండ్రులకి, వాళ్ళ బిడ్డలకి కూడా వాళ్ళు కూడా చేసుకొని అంత ఘనంగా హిందూపురంలో ఒక పెద్ద జన్మదిన వేడుకల్ని చేశారు. హుజూర్ నగర్, ఆ హుజూర్ నగర్లో మీ జన్మదిన వేడుకల్ని నాలుగు వందల మందికి పైగా జనాలకి ఒక కళ్యాణం జరిగితే ఎలా ఉంటుందో అలా భోజనాలు పెట్టి సెలబ్రేట్ చేశారు our mister global mentor Ash Mufareh గారు. మీకు నా భాష తెలుగు అర్థం కాదు అనే విషయం నాకు తెలుసు, బట్ మీరు ప్రపంచాన్ని మార్చే ఒక టెక్నాలజీని కనుగొన్నారు. నా భావాలని, నా భాషని మీరు ట్రాన్స్లేట్ చేసి వినడానికి మీకు ఇది పెద్ద సమస్య కాదు అనేది వినడానికి ఒక సిస్టమ్ని పెట్టారు. అనేక రకాల కథనాలు, అనేక రకాల అపోహలు, అలాంటి జీవితాన్ని గడుపుతున్న మాలాంటి లక్షలాది మందికి ఒడ్డు చూపించండి, ఒడ్డున చేర్చండి. ఇది మనం వాళ్ళకి ఎక్స్ట్రా ఏమి ఇవ్వం కాబట్టి ఆ సీట్ అనేది వాళ్ళు చేస్తారు. జనాభా ఉన్న దేశం అనేది అందరికీ ఉద్యోగాలు ప్రభుత్వాలు ఇవ్వలేవు, అందరికీ ఉద్యోగాలు ప్రైవేట్ సంస్థలు అలాగే లిమిటెడ్. మీ పని మీరు చేసుకోండి, మీ పని మీరు చేయండి. ఇప్పుడు పాప వచ్చింది కదా అని యాష్ గారు వస్తున్నారు ఏదో చేస్తున్నారు అనేది కాదు అక్కడ ఇచ్చిన ఇన్ఫర్మేషన్. యాష్ గారు వచ్చి ఏదో చేస్తారు, ఏదో చెప్తారు, ఆయన ఏం చెప్తారో విందాం. ఆయన చెప్పిన తర్వాత మన అకౌంట్లోకి డబ్బులు పడిన తర్వాత ఏమన్నా ఉద్యోగాలు మానుకోవాలి. కానీ ఈరోజు ఉద్యోగం చేసుకోకుండా మీరు పడుతున్న బాధని ఎవరు తీరుస్తారు? ఇక మీ ఇష్టం.